కర్నూలు జిల్లా ఆదోని కొత్త బస్టాండ్ దగ్గర ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బస్టాండ్లోకి బస్సులు వెళ్లకుండా ఆటోలను నిలిపేయటం వల్ల ప్రయాణికులు ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. బస్సు నుంచి దిగేందుకు కూడా సరైన స్థలం లేకుండా ఆటోలు అడ్డుగా నిలిపివేస్తున్నారని ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ అంశంపై డిపో అధికారులను ప్రశ్నించగా సరైన స్పందన లేకపోవడంతో విషయం RTO Deepti Shishira దగ్గరకు చేరింది. అయితే ఆదోని కొత్త బస్టాండ్ దగ్గర ఆటోవాలాల తీరుపై తమకు ఎలాంటి సమాచారం అందలేదని చెప్పారు. అయినా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
చాలా ప్రాబ్లంగా ఉందని చెప్తున్నారు కాబట్టి ఓకే, మేము అండ్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు ప్లస్ డిఎం గారు ముగ్గురు కలిసి దానికి ఒక సొల్యూషన్, అవి లోపలికి రాకుండా ఎక్కడ అడ్డం రాకుండా వేరే ప్లేస్లో ఉండేటట్టు అడ్జస్ట్మెంట్ చేయిస్తానండి. ఆర్టీసీ చలాన్ రేంజ్ మాకు ఐడియా లేదండి. మా చలాన్ రేంజెస్ అంటే లైక్ మనకు 500 నుంచి దగ్గర దగ్గర 2000 2500 వరకు దాని మీద పడుతుందండి. మాట్లాడతానండి, ట్రాఫిక్ సార్ వాళ్ళతో మాట్లాడతాను, డిఎస్పీ మేడంతో కూడా ఒకసారి మాట్లాడతాను. ఎందుకంటే రోడ్ ట్రాఫిక్ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ ట్రాఫిక్ వాళ్ళే మేనేజ్ చేస్తారు. సో నేను ఒకసారి కన్సిడర్ చేసి అప్డేట్ చేసి ఎక్స్ట్రా వాళ్ళకే ఉంటారండి. వాళ్ళ సపరేట్ వాళ్ళ ట్రాఫిక్ వింగే డిఫరెంట్ ఉంటుందండి. వాళ్ళ కానిస్టేబుల్ అంతా ఆర్ఐ కింద కంట్రోల్లో ఉంటాయి. వాళ్ళకి ఎంతమంది కావాలా అని వాళ్ళు కానీ లెటర్ పెట్టారంటే వాళ్ళకి అంతమందిని అలాట్ చేస్తారు. వాళ్ళు ప్రాబ్లం ఉంది అని చెప్పి వాళ్ళు మాకు ఇంటిమేట్ చేయాలి. వాళ్ళు ఇంతవరకు ఏమీ ఒకసారి కూడా ఇంటిమేట్ చేసింది లేదు. సో వాళ్ళకి ప్రాబ్లం ఉందని మనకి ఎలా తెలుస్తుంది? ఎవరైనా చెప్పాలి కదా. నేను యాజ్ యూజువల్ రోడ్లో పోయేటప్పుడు ట్రాఫిక్ నాకు ఎక్కడ కనిపించినా నేను కేసులు రాస్తున్నాను. అక్కడ వరకు అయితే నేను క్లియర్ చేస్తున్నా. ఆర్టీసీ బస్ స్టాండ్ ముందరే రెండో మూడో కేసెస్ రాశాను నేను. ఇప్పుడు రైట్లో ఇప్పుడు బస్ డిపోకి ఆనుకోనే వాళ్ళకి ఇది ఉంది, I mean auto stand ఉంది. సో ఆ అటు ప్లేస్లో మనం ఏం మాట్లాడలేం. బట్ వాళ్ళు లెఫ్ట్లో ఆపుతున్నప్పుడు కేసులు రాస్తున్నాం. యాక్చువల్లీ 4 సీటర్ అండి. యా అండి, వాటి మీద చాలా కేసులు రాసాము. బండ్లు సీజ్ చేసి లోపల పెట్టడము జరిగింది చాలాసార్లు. సేఫ్టీ కోసం, ఈ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడం కోసం వీటి మీద చాలా కేసులు రాస్తున్నామండి. రోడ్ సేఫ్టీ మంత్లో కూడా ప్రతి ఒక్క ఊరికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ వాళ్ళకి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఒక యాక్సిడెంట్ జరిగితే జరిగే ప్రాబ్లమ్స్ ఏంటి, ఎంత నష్టపోతాము. ఇప్పుడు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ కాదు కండి దానికోసం. సో ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాకపోతే వాళ్ళు లక్షలు లక్షలు పెట్టే పరిస్థితుల్లో వాళ్ళు ఉండరు. అది వాళ్ళకి చెప్తున్నాము, 5 మంది మించి వేసుకోకూడదు, అది 4 సీటరు అని చెప్పి అందరికీ చెప్తున్నాము.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.